జై మోడీ, జై chandrababu naidu, జై జనసేన కూడా. వాళ్ళు కూడా పిల్లలు ఇక్కడ మాట్లాడినారు, మీరు దృష్టిలో పెట్టుకోండి. అసలు నేను సింపుల్గా చెప్పే మాట, నేను ఐదేళ్ల పాటు సఫర్ అయినానా లేదా, నా మీద కోడికత్తి కేసు పెట్టినారా లేదా, వివేకానంద రెడ్డిని మధ్యలో దూరి chandrababu naidu చెప్తే నేను బీటెక్ రవి మధ్యలో దూరి దూరి చంపినామట, అది ఎట్లా దూరింటాం నాయనా అని. మేము ఇలా హత్యలు చూసినాం, కేసులు చూసినాం, పరిస్థితులు చూసినాం, ఇటు దూరం చూడలేము మేము మధ్యలో. మీ ముఖం వీడు ఒకడు ఇక్కడ మా అన్న చెప్తున్నాడు నారాయణ రెడ్డి, చెప్పు తీసుకొని కొడతాం, సుధీర్ ఎక్కువ మాట్లాడతారా? సిగ్గులే మీకు? మరే అవినాష్, నీకు సిగ్గులేదా? సొంత అక్క చెబుతోంది, మరొక అక్క చెబుతోంది సునీత, హంతకులకు సీట్లు ఎట్టిచ్చినారని. జగన్ రెడ్డి నీ ముఖానికి నువ్వు ఎందుకు సీట్లు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు సీటు? మా భూపేశును గెలిపించే బాధ్యత మీకు అందరికీ ఉందా లేదా? ఉంది కదా. ఎందుకు గెలిపించాలా? ఎందుకు గెలిపించాలో చెప్పుకుంటారా? అవినాష్ రెడ్డి అంటూ వస్తే పాపం షర్మిలమ్మను హత్య చేసిన ఆశ్చర్యంలా. అటువంటి దరిద్రుడు ఆలోచన. పాపం లేడీస్ మొత్తుకుంటారు. ఈ మధ్య పద్యాల్లో చూసిన స్టార్టింగ్ లో ఇటువంటి క్యారెక్టర్ వాళ్ళు అవసరమా?
మాట నా మాట మీరు సావధానంగా వినండి, నేను సావధానంగా వినండి, బయట పోయి చెప్పండి, ప్రజల దగ్గరికి తీసుకోండి.
ఓకే కదా?
గెలవడం అనేది అతి సులభంగా కాదు. ఒకటే మాట, ఇక్కడ మోడీ గారు, ఇప్పుడు ఇక్కడ chandrababu naidu గారి యొక్క కూటమి, జనసేన నాగార్జున చెప్పినాడు, ముగ్గురి కలయిక. రఘురామ్ రాజన్ అనే ఒక ఆయన గతంలో ఆర్బీఐ గవర్నర్గా ఉన్నాడు, పేరు రఘురామ రాజన్. ఆయన ఇప్పుడు ఫారిన్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఆయన చెప్పిన మాట ఏమంటే, ఎవరైతే దేశ రక్షణ, ఎవరైతే విదేశాలతో సఖ్యత, ఎవరైతే వసతుల కల్పన, వసతుల కల్పన తర్వాత ఆస్తుల కల్పన, ఎవరైతే జీడిపి పెంచి ఎవరైతే ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తాడో వాడే ప్రధానమంత్రిగా ఉండాలి. ఒక సినిమాలో ఉంది, పోకిరి సినిమాలో, ఎవడైతే దెబ్బ కొడితే మైండ్ బ్లాక్ అయి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడో వాడే పండుగాడు. ఆ పండుగాని మాదిరి ఇక్కడ దేశ ప్రధాని మోడీ. ఆయన పేరు విశ్వగురువు. విశ్వగురువు ఆధ్వర్యంలో ఎలక్షన్ జరగబోతున్నాయి.
ఫ్లో కాడ నుంచే ఎలక్షన్ కమిషన్ లెటర్ అయింది. ఇప్పటికి ఎంతమంది అధికారులు వినారు, ఇంకా ఉన్నారు కొందరు ప్రోకాలు. ఆ ప్రోకాలు కట్ అవుతాయి, ఆటోమేటిక్గా ఎలక్షన్లు సజావుగా జరుగుతాయి. కాబట్టి ఎవరు నిశ్చితంగా ఉండండి, ఎక్కడ కూడా ఏ చిన్న పొరపాటు జరగకుండా. ఇక్కడ నేను సీనియర్గా ఉన్నా, మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, ఒకసారి మంత్రి అయినా, ఈ బచ్చగాడు సుధీర్ గారి మాటలు ఎక్కువ మాట్లాడితే ఒక్క వాడేదో మాట్లాడుతున్నాడు, ఒక్క చెప్పు కాదు రెండు చెప్పులు పాత చెప్పులు తీసి తీసి కొడతా. అసలు రాజకీయం అంటే ఏంది? అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, మానవం ఉండాలా, ధర్మం ఉండాలా, తెలివి ఉండాలా, అవగాహన ఉండాలా. ఒక్కటైనా సత్యాన్ని అంటే అతనికి ఒకటైనా సత్యాన్ని మీరు చేతి చెప్పాలి, అతనికి ఒక్కటైనా ఉన్నాయా? అసలు ప్రతి పేదోడు కానీ పెద్దోడు కానీ కోరేది, పెద్దోడైతే పెద్ద ఇల్లు కట్టుకుంటాడు, పేదోడికైతే గవర్నమెంట్ హౌస్ కట్టాలి. ఇంట్లో నీళ్లు ఉండాలా, ఇంట్లోకి గ్యాస్ ఉండాలా, ఇంట్లో కరెంట్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, పెన్షన్ ఉండాలా, దానికి తోడు ముందర రోడ్డు ఉండాలా, డ్రైనేజ్ ఉండాలా, దానికి తోడు ఆసుపత్రి సౌకర్యం ఉండాలా, ఆసుపత్రి సౌకర్యంతో పాటు వెటర్నరీ సౌకర్యం ఉండాలా, టౌన్ పోతే ఆరోగ్య సౌకర్యం ఉండాలా, ఆరోగ్య కార్డు ఉండాలి. అదే కాకుండా సచివాలయం ఉండాలి, లైబ్రరీ ఉండాలి, బతుకు తెరువుకు ఇంత గ్రామీణ ఉపాధి పథకము, లేకుంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాము ఏదో ఒకటి ఉండాలి. ఏదన్నా ఇతను చేసే మెంటాలిటీ ఉందా? నా గురించి మొట్టమొదటి మీకు చెప్తా, నేను ఆలోచించి ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, లేదా ఆ గతంలో ఇందిరమ్మ ఆవాస్ యోజన కావచ్చు, హైయెస్ట్ హౌసింగ్ ఉండేది. నన్ను కాలువ శ్రీనివాసులు గారు ఆ రోజు హౌసింగ్ మినిస్టర్, నేను మంత్రి ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాడు, అన్న నాకంటే కుప్పం కంటే పులివెందుల కంటే నీకు ఇల్లు ఎట్లొచ్చాయని. ఎట్లొచ్చాయంటే రోజు నూరు నూరి మూడు సార్లు నూరితే ఆటోమేటిక్గా ఇల్లు వస్తాయి. నేను దానివల్ల హైయెస్ట్ హౌసింగ్ వచ్చింది, హైయెస్ట్ సబ్స్టేషన్లు వచ్చినాయి, హైయెస్ట్ సిమెంట్ రోడ్లు వచ్చినాయి, హైయెస్ట్ తార్ రోడ్లు వచ్చినాయి, హైయెస్ట్ పెన్షన్లు వచ్చినాయి, హైయెస్ట్ రేషన్ కార్డులు వచ్చినాయి. నేను స్వయంగా మా ట్రస్ట్ పేరు చెప్పి గ్యాస్ పథకం ఇచ్చాను, కుట్టు మిషన్లు పెట్టా, త్రాగునీరు ఫిల్టర్ పాయింట్లు పెట్టించిన, మెడికల్ క్యాంపులు పెట్టా, సీఎం రిలీఫ్ ఫండ్ పెంచిన, అంగన్వాడీ సెంటర్లు పెంచిన, తర్వాత హాస్టల్ బిల్డింగ్స్ కట్టించిన, గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టించిన. ఇది ఏమన్నా కరెక్టా కాదో మీ చేతి చెప్పాలి, కట్టించాను ఏ ఊరైనా ఛాలెంజ్. ఇక్కడ విలేకరులకు చెప్తున్నా, పక్కనే పొద్దుటూరు, జమ్మలమడుగు పక్కనే పొద్దుటూరు, మా దేవుడి పిల్లకైతే పక్కనే పది కిలోమీటర్లు, ఇక్కడ వాళ్ళకైతే ఇరవై, మోరుగుళ్ళకైతే ఇరవై రెండు, గండికోటలకైతే ముప్పై ఐదు కిలోమీటర్లు. ఎక్కడైనా చెక్ చేసుకోండి. మన పల్లెలు ఉన్నట్టు, మన జమ్మలమడుగు ఉన్నట్టు, మన జమ్మలమడుగు వాటర్ ఉన్నట్టు, ఆ రోజుల్లో మన వాటర్ ఉన్నట్టు, మన కరెంట్ ఉన్నట్లు ప్రొద్దుటూరులో ఏ సందైనా ఉందా? లేదా నువ్వు చెక్ చేసుకోండి ఎక్కడైనా, లేదా ఆలగడ్డలు ఉందా, లేదా కోయిలకుంట ఉందా, లేదా తాడిపత్రి ఉందా, లేదా పులివెందుల ఉందా? కానీ ఈ మానవాడు వచ్చినాక అన్నీ తగ్గుతూ వచ్చినాయి. తగ్గి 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 రేషన్ కార్డులు కొనిపోయినాయి, పెన్షన్లు కొనిపోయినాయి, హౌసింగ్ కట్టేవాడే లేడు. ఆ బయట కట్టిస్తారు, అది చేరేవాడున్నారా? అది చేరేవాడున్నారా? ఈ ఊరు బయట నేను మున్సిపాలిటీ కింద టిడ్కో హౌస్ అని పెట్టి చివరికి నైంటీ పర్సెంట్ అయిపోతే దాన్ని కట్టకుండా దాంట్లో కరోనా పేషెంట్లు చేసినాడు. ఇది ధర్మమా? ఇది పరిస్థితి నిజమేనా? ఇక్కడ ఆసుపత్రి సౌకర్యం పడిపోయిందా లేదా? ఆసుపత్రిలో కాన్పులు అవుతున్నాయా? కానీ నేను జగన్ రెడ్డి గురించి చెప్పాను. కాన్పుల గురించి కొందరు మహిళలు ఉన్నారు. ఎవరైనా గర్భిణీ స్త్రీని జగన్ రెడ్డి రోడ్లలో పంపితే ఏం అవసరం లే. డెలివరీ అనేది ఆటోలోనూ జీపులోనూ ట్రాక్టర్లు పంపిస్తే వాళ్ళు ఆసుపత్రికి పోయడంలోనే డెలివరీ అవుతారు. ఎగిరి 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 సులభంగా డెలివరీ అవుతుంది. కాబట్టి జగన్ రెడ్డి పేరు ఉచిత కాన్పులు రెడ్డి. జగన్ రెడ్డి పేరు ఈయన డాక్టర్ అంటే సుధీర్ రెడ్డి. నేను ఒకనాడు స్టేట్మెంట్ ఇస్తే నేను ఇప్పుడు నుంచి పగడబందిగా చేస్తా ఆసుపత్రి అన్నాడు. పగడబంది అయితే చేశాడు. ఎందుకంటే ఆయన డాక్టర్ రామేశ్వరుడు భార్య, ఆయన ఈ ఊరు చైర్పర్సన్. ఆయనకి పోతాను ఇక్కడ చూడడం వాడికి రమ్మన్నాడు. ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు గుంజుతారా లేదా? కరెక్ట్ కదా? అసలు సబ్ స్టేషన్ కడతంటే ఆర్టీఓ ఆఫీస్ పైన బిఆర్ కాలేజ్ బిఆర్ స్కూల్లో కడతంటే సబ్ స్టేషన్ ఆఫీసారు కదా కట్టేది. మామూలు ఒక సామెత ఉంది, తాగే నీళ్ళు అదే రకమని. అదుతారా కదా? అన్న క్యాంటీన్ ఎత్తేసినాడు కదా? ఇక్కడ నుంచి పెదవస రోడ్డు, పెదవస తర్వాత పోతే రోడ్లు ఎక్కడైనా బాగున్నాయా? రోడ్లు అన్ని పక్కన పెడితే ఎక్కడైనా రంధ్రం పూడ్చాలా? సిమెంట్ రోడ్లు ఏమన్నా పూర్తి చేయాలా? మళ్ళీ దాని తోడు నారాయణ రెడ్డి చెప్పినట్టు కబ్జాలు. అసలు మార్కెట్ పైన ఒక డంప్ యార్డ్ ఉంటే డంప్ యార్డ్ లాగేసినాను, దాంట్లో సొంతం రాపించుకున్నాను. ఆ రైల్వే స్టేషన్ ఎదురుగా కూడా వాళ్ళ ఏదో స్థలం ఉంటే ఎనిమిది ఎకరాలు వాళ్ళ మధ్య మేకప్ చేసుకొని ఎవరో పేరుతో డమ్మీ పేరుతో రాపించుకున్నాను. ఈ ఊళ్ళో ఒక ఆయన ఆనందరావు ఉన్నాడు. నేను గతంలో ఉచితంగా నేను స్థలంలో ఐదు కిలోమీటర్లు పెట్టుకున్నాను. యాడికి పోయినాడు పెట్టినాడు, వాడికి బట్టి పోయి అన్ని చోట్ల బట్టి పెట్టాను. ఐదు కిలోమీటర్లు ఎత్తేసినాడు, అన్ని చోట్ల బట్టీలు పెట్టాను. ఏంటంటే ఎవడు వాడు ఈ ఫోన్ తీసుకురాడు ఇక్కడికి వచ్చి ప్రతి దాంట్లో అసలు ఎట్లా ఏం చేయాలా, మంచి చేయాలా నాయన అంటే మేము చెడు చేసేదానికే వచ్చామంటారు. అసలు ఏ పథకం అన్నా అవగాహన ఉందా? నేను సెంట్రల్ స్కీమ్స్ ఎన్నో తెచ్చా, స్టేట్ స్కీమ్స్ వల్ల జరగలే. స్టేట్ స్కీమ్స్ మీకు పేరు చెప్తే కొందరికి అవగాహన ఉందో లేదో, ఆర్ఐ అనేది ఒక scheme, remote interior area development. అంటే ఎక్కడైతే నక్సల్స్ తిరుగుతారో ఆ నక్సల్స్ జోన్లోనే రోడ్డు రావాలి. ఆ రోజు నేను అందరినీ పోలీసులు కంట్రోల్లో పెట్టి ఇవన్నీ రాయమని ఎస్పీ గారి దగ్గర పోతే నాగిరెడ్డి అని ఆయన అన్నాడు.